రోము తగలబడిపోతుంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడని మనం చెప్తుంటారు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తగలబడిపోతుంటే, ఆంధ్రప్రదేశ్లో హత్యలు జరుగుతుంటే, అరాచకం జరుగుతుంటే, మానభంగాలు జరుగుతుంటే, శాంతి భద్రతలు లోపిస్తూ మొత్తం దేశంలోని రాజ్యాంగ వ్యవస్థలు, అధికార యంత్రాంగము ఫిడేలు వాయించుకుంటున్నదా అన్న ప్రశ్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేవనెత్తుతున్నారు. అంటే గవర్నర్ గారు ఏం చేస్తున్నారు, చీఫ్ సెక్రటరీ గారు ఏం చేస్తున్నారు, డీజీపీ గారు ఏం చేస్తున్నారు, సివిల్ సొసైటీ ఏం చేస్తున్నది, రిటైర్డ్ ఐఏఎస్లు ఏం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది, రాష్ట్ర ప్రజలు ఏం చేస్తున్నారు, వీళ్ళందరికీ ఏమైనా కళ్ళు తెరిచి నిద్రపోతున్నారా అనే ప్రశ్న తలెత్తుతుంది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన హోంమంత్రి గారు వాళ్ళు ఎలాగో దీనిపై చర్యలు తీసుకోవట్లేదని ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్న యువనాయకుని నాయకత్వంలో ప్రజలను భయోత్పాతానికి గురి చేసి వారిని సైలెన్స్ చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్రజలందరూ భావిస్తున్నారు. ఈ దశలో మరి ముఖ్యమంత్రిని మీద ఏమి ఆశించలేము, హోంమంత్రి మీద ఆశించలేము. మరి గవర్నర్ ఏం చేస్తున్నాడు, పోలీసు యంత్రాంగం ఏం చేస్తున్నది, డీజీపీ గారు ఏం చేస్తున్నారు? ఆయన నిర్ణయాత్మకంగా వ్యవహరించింది ఎక్కడా కనిపించట్లేదు. అంటే పోలీసు యంత్రాంగము, అధికార యంత్రాంగము అంటే రాజకీయ నాయకుల మోచేతి నీళ్లు తాగే వ్యవస్థలుగా మారిపోయాయా అన్న సందేహము ప్రజలకు వస్తున్నది. అంటే గతంలో కూడా ఇలాగే ఉందా జగన్మోహన్ రెడ్డి కాలంలో కూడా అంటే మరి అలాగే మనకైతే తెలియదు. అది ఎలా ఇంత దారుణమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఎప్పుడూ జరగలేదు, ఇప్పుడు జరుగుతా ఉంది. మరి ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి? కోర్టులు సుమోటోగా తీసుకోవట్లేదు, శాంతి భద్రత కాపాడమని డైరెక్షన్లు ఇవ్వటం లేదు. ఈ రాజ్యాంగ వ్యవస్థలన్నీ ఎందుకున్నట్టు, ఎవరిని ప్రయోజనాలను కాపాడుతున్నట్టు? అంటే the rich and powerful అంటే పవర్ రిచ్ అంటే అధికార యంత్రాంగంలో ఉన్నవారు, అధికారంలో ఉన్నవారు, ప్లస్ పవర్ఫుల్ అంటే రాజకీయ నాయకుల చేతి వాళ్ళ ఆదేశాల మీద నడుస్తున్నారా లేకపోతే కళ్ళు తెరిచి నిద్రపోతున్నారా అని అనుమానం వస్తుంది. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితిని వివరించారు. రాష్ట్రంలో నెలన్నర రోజులుగా డిఫాక్టో రాజ్యాంగము, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోంది అని కూడా ఆయన దృష్టి తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అండదండలతో హత్యలు, హత్యాయత్నాలు, దాడులు, విధ్వంసకాండ యథేచ్ఛగా కొనసాగుతుంది. రాజకీయ గూండాలు మహిళలు, చిన్నారులపై అత్యాచారాలు పాల్పడే వారి చెప్పు చేతల్లో ప్రభుత్వ వ్యవస్థ వెళ్లిపోయింది. తమకు ఓటు వేయలేదన్న కారణంతో టీడీపీ గూండాలు ఊరూరా ఇష్టారాజ్యంగా కక్ష సాధింపు చర్యలతో విధ్వంసం సృష్టిస్తుంది. వీరిలో most of them must be trained goondas or hired goondas అని చెప్పాలి.
వేలాది కుటుంబాలు ఊళ్ళొదిలిపోయాయి. వైఎస్ఆర్సీపీ ఎంపీలు, ప్రజాప్రతినిధులు మొదలు సామాన్యుల వరకు రక్షణ లేకుండా పోయింది. కళ్ళెదుటే ఫోటో, వీడియో ఆధారాలున్న పోలీసు యంత్రాంగం అరాచకాన్ని నిలువరించి సాహసం చేయలేకపోతున్నది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా ఏమాత్రం వ్యవహరించడం లేదు. రాజ్యాంగము, శాంతి భద్రతలు, పోలీస్ వ్యవస్థ మొత్తం అచేతనంగా మారిపోయాయి. 40 రోజులుగా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగమే అమలవుతుంది. రాజకీయ గూండాలు, మహిళలు, చిన్నారులపై అత్యాచారాలు పాల్పడే వారి చెప్పు చేతల్లో ప్రభుత్వ వ్యవస్థ వెళ్ళిపోయింది. గత 5 ఏళ్ల పాటు రాష్ట్రం అత్యుత్తమ విద్య, వైద్య, ఆరోగ్య విధానాలు, రైతుల సంక్షేమం, మహిళా సాధికారిత, పటిష్టమైన శాంతి భద్రతలు, సమీకృత అభివృద్ధికి నిదర్శనంగా నిలిచింది. కానీ ప్రస్తుతం హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్ష సాధింపులు విధ్వంసానికి మారుపేరుగా దిగజారిపోయింది. రాష్ట్రంలో అంతటా అరాచకమే రాజ్యమేలుతోంది. ప్రస్తుత పాలకులు శాంతి భద్రతలకు ఏమాత్రము పరిరక్షించలేరని ఈ దురాగతాలు వెల్లడిస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో అసలు ఇటువంటి పరిస్థితి ఉన్నదని గుర్తించారా? అధికార యంత్రాంగంలో ఉన్నవారు, రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు దీన్ని అదుపు చేయడానికి ఏం చేయాలి అంటే, తాము నిదానంగా నిర్ణయాలు తీసుకునే వరకు ప్రజలు సఫర్ అవుతూనే ఉండాలా? వాళ్ళు ఇళ్ళు తగలబెట్టాలా? వాహనాలు తగలబెట్టాలా? ప్రజలు కాళ్ళు చేతులు విరగొట్టాలా? మానభంగాలకు గురి కావాలా? This is very unfair. అంటే మనం ఎక్కడో దారి తప్పిపోయామనేది చాలా స్పష్టంగా, అంటే వెంటనే స్పందించే ప్రభుత్వ యంత్రాంగాలు కానీ లేకపోతే రాజ్యాంగ వ్యవస్థలు కానీ లేవా? ఎన్నికల్లో అక్రమాలు జరుగుతున్నాయి మొర్రో అంటే పట్టించుకునే నాథుడే లేడు. ఎన్నికల సంఘమే చేతులు ఎత్తేసిందా, లేకపోతే పార్ట్ ఆఫ్ the conspiracy? అలాగే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇలాంటి అరాచకాలకు రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నవారు కూడా ఒక కాన్స్పిరేటర్స్గా, కో కాన్స్పిరేటర్స్గా ఉన్నారా? హస్తినలో ఉన్నవారు వినోదం చూస్తున్నారా? ప్రజల హృదయాలు మండిపోతుంటే, ప్రజలు సఫర్ అవుతుంటే, ప్రజలు మానభంగాలకు గురవుతుంటే, వారి మాన ప్రాణాలకు రక్షణ లేకుండా ఉంటే విలాసంగా నవ్వుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ని ఏమన్నా శ్రీలంకలా తయారు చేయాలనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ ఏదైనా జమ్మూ కాశ్మీర్లా తయారు చేయాలనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ ఏమైనా బీహార్లా తయారు చేయాలనుకుంటున్నారా? ఇది ఆలోచన పరులకు ఆందోళన కలిగించే విషయం. ఈ అంటే సివిల్ సొసైటీ అంటాము, వారి సంఘాలు తప్పకుండా రెస్పాండ్ కావాలి. ఏమీ రెస్పాండ్ కాకుండా ఉండటంలోనే వారి యొక్క పార్టిజాన్ యాటిట్యూడ్, వారి యొక్క అంటే విలువలు లేని రాజకీయము లేకపోతే పక్షపాత ధోరణి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటువంటి వ్యవహారాలు చంద్రబాబు హయాంలో జరిగినా, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినా సివిల్ సొసైటీ ఖండించాలి. ఏమైపోయింది సివిల్ సొసైటీ? నిద్రపోతున్నదా? కళ్ళు తెరిచి నిద్రపోతున్నదా? లేకపోతే నిజంగా సుషుప్తిలో ఉందా? లేకపోతే ఏమన్నా వారి మీద ఏమన్నా బెదిరింపులు ఉన్నాయా? అర్థం కాని పరిస్థితి. ఇది చాలా దయనీయమైన పరిస్థితి. అంటే 3వ తేదీన బుధవారం నాడు జరిగే ఢిల్లీ ర్యాలీలో మొత్తం ఎంత వీడియో ప్రజెంటేషన్, ఇలా హింసాకాండ వీడియో ప్రదర్శన చేసిన తరువాత అయినా జాతీయ మీడియా నిద్రలేస్తుందని, హస్తినలో పెనునిద్రలో ఉన్న రాజకీయ నాయకులు, రాజ్యాంగ వ్యవస్థలోని పెద్దలు కళ్ళు తెరుస్తారని ఆశిద్దాం. ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు అండ్ కో వారి ఇన్ఫ్లుయెన్స్ ఏ స్థాయిలో ఉంటుందంటే జాతీయ స్థాయి మీడియాలో ఈ విజువల్స్ రాకుండా మేనేజ్ చేయగల శక్తియుక్తులు వారికి ఉన్నాయి. ప్రింట్ మీడియాలో రాకుండా చేసే శక్తియుక్తులు వారికి ఉన్నాయి. ఈ ఇక అధికార యంత్రాంగంలో ఉండే ఛానల్స్ అన్నింటినీ చోక్ చేసే శక్తియుక్తులు వారికి ఉన్నాయి. అలాగే ఇన్ఫర్మేషన్ ఛానల్స్ అన్ని పొల్యూట్ చేసే శక్తియుక్తులు వారికి ఉన్నాయి. మరి ప్రజలకు రక్షణ లేదు. ఇది నిజానికి లాంగ్ టర్మ్ లో ఇది తెలుగుదేశం వారికే చాలా హాని చేస్తుంది, కూటమి నాయకులకి హాని చేస్తుంది. వాళ్ళకి వాళ్ళ ఏదో వాళ్ళ కుమారుణ్ణి ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాడు. వీరందరికీ హాని కలిగించే విధంగా వ్యవహారాలు ఎందుకు నడుస్తున్నాయి అంటే వైసీపీని సైలెన్స్ చేయాలని చూస్తున్నారా? అంటే వైసీపీ నాయకుల వెనక ఎవరు కేడర్ రాకూడదని కోరుకుంటున్నారా? ఇది పగటి కల అంతే. ఎందుకంటే బ్రిటిష్ వారిని ఎదిరించిన చరిత్ర భారతీయులది. భారతీయులు చాలా సైలెంట్గా ఉంటారు, వినమ్రంగా ఉంటారు, హింసాత్మక పాల్పడకుండా ఉండవచ్చు. కానీ సరైన సమయంలో సరైన బుద్ధి అందరికీ నేర్పిస్తారు. అది నియంతలు ఎవరైనా సరే, వాళ్ళు ఏ పార్టీ వారైనా సరే, నియంతృత్వ ధోరణి, ఏకపక్ష ధోరణి ప్రదర్శిస్తే మాత్రం వారికి తప్పకుండా తగిన బుద్ధి చెప్తారు. ఆ విషయాన్ని గమనించడం అందరికీ మంచిది.